Bye bye.
ఆ ఒక్క బాయ్ నా లైఫ్నే ఇంతలా మార్చేస్తుందని నేనెప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు.
అరే పద్దుకు బ్రెయిన్ ట్యూమర్ అంటరా, డాక్టర్ చెప్పారు.
ప్రామిస్, మనం ఎప్పుడు ఎలానే ఉంటాం. నేను వదిలి ఎక్కడికి వెళ్ళను.
అన్ని ప్రయత్నాలు చేసి ఓడిపోయిన తర్వాత మనిషి వెళ్ళేది.
తనకి నయమవ్వాలని అయ్యప్పని వేడుకోండి. భారమంతా అయ్యప్ప మీద వేశావుగా, అంతా ఆయనే చూసుకుంటాడు.
మనుషులు ఎవ్వరూ చేయలేని పనికి దేవుడి సంకల్పం తోడైతే స్వామి శరణం మాత.
ఏంటిది?
వద్దే చేస్తారులే, ట్రూగా లవ్ చేస్తే ఆయనే చేస్తారు.
ఎందుకంటే నేను తనకంటే బాగా చూసుకుంటా కాబట్టి.
నాకు మీ సారీ ఏమొద్దు. మాలేసిన వీక్కే చాలా చేంజ్ అయిపోయారు మీరు.
దీక్ష చేస్తున్నప్పుడు మీకంటూ ఒక నియమం ఉందిగా, నిత్య బ్రహ్మచారిలా ఉండాలని.
కన్యస్వామి అంటే ఎవరో తెలుసా? సాక్షాత్తు అయ్యప్ప రూపం. అలాంటి స్వామి కంట్లో కన్నీళ్ళ చచ్చా, చూడ్డానికి అసలు బాలేదు స్వామి. నా తనయుడు ఏం చేసినా నీ మంచిగా చేస్తారులే.